భారతదేశంలో జన్మించిన యోగా ప్రపంచ దేశాలకు పాకి నేడు అంతర్జాతీయంగా ఖ్యాతి పొంది అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ 21న జరుపుకోవడం భారతదేశ కీర్తి ప్రతిష్టకు నిదర్శనమని కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్ ప్రిన్సిపాల్ ప్రశాంత్ కుమార్ కొనియాడారు. అంతర్జాతీయ యోగా డేని పురస్కరించుకుని శనివారం తాండూరు పట్టణంలోని కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్ ఆవరణంలో ఘనంగా అంతర్జాతీయ యోగా డేని నిర్వహించారు. యోగా గురువు ప్రవీణ్ గారిచే విద్యార్థులకు యోగా ఆసనాలను వేయించి వాటి ప్రాముఖ్యతను వివరించారు. అదేవిధంగా విద్యార్థులకు యోగా ఆరోగ్యకరంగా ఏ విధంగా ఉపయోగపడుతుందనే విషయాన్ని కూడా యోగా గురువు ప్రవీణ్ వివరించారు. ప్రవీణ్ వేసిన యోగా ఆసనాలను ఆసక్తిగా విద్యార్థులు తిలకించి అదే క్రమంలో యోగా ఆసనాలు వేసి అందరినీ ఆకట్టుకున్నారు. అనంతరం స్కూల్ ప్రిన్సిపాల్ ప్రశాంత్ కుమార్ మాట్లాడుతూ 5000 సంవత్సరాల క్రితం నుంచే భారతదేశంలో యోగా ఆసనాలు చేయడం జరిగిందని తెలిపారు. యోగా ఆసనాల వల్ల శారీర శక్తికే గాక మనిషి ప్రశాంతత, ఆరోగ్యమైన జీవితం పొంది జీవితంలో విజయాలను సులువుగా సాధించడం జరుగుతుందని తెలిపారు. భారతదేశంలో ప్రారంభమైన ఈ యోగా ప్రపంచవ్యాప్తంగా యోగా ప్రాముఖ్యతను తెలుసుకుని నేడు అంతర్జాతీయ యోగా దినోత్సవంగా జూన్లోనే జరుపుకోవడం జరుగుతుందన్నారు. ఈ జూన్ మాసంలో ప్రకృతి, సూర్యుడు అత్యంత శక్తివంతంగా ఉండడంతోనే ఈ జూన్ మాసంలోనే అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకోవడం జరుగుతుందని వివరించారు. ప్రతి మనిషి జీవితంలో రోజుకు 30 నిమిషాల పాటు యోగా ఆసనాలు చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో స్కూల్ డైరెక్టర్ సతీష్, స్కూల్ టీచర్లు, విద్యార్థులు తదితరులున్నారు.
2, 3, తొడ లేపాలి. హనుమానాసనం మాట్లాడకుందన్న చూస్తూ చేయాలి. డౌన్. ఇప్పుడు సైడ్ చేయండి.
Requested, do your level best. Don't talk, please.
Okay, మెల్లగా పైకి వచ్చేసండి. మోకాళ్ళకు పన ఆనిస్తూ కాళ్ళు ముందుకు జరపాలి. మెల్లగా కాళ్ళను జరుపుతూ మోకాళ్ళు ఇక్కడ దగ్గర పన ఉండాలి. నెక్స్ట్ కుడి కాలు. భోజనం తర్వాత ఎప్పుడు ఎనీ టైం వేసేది ఒకటే ఆసనం, వజ్రాసనం. నిటారు కూర్చోవాలి.
ఒక నిమిషం, 2 నిమిషాలు, 5 నిమిషాలు, 10 నిమిషాలు. భోజనం తర్వాత కూర్చుంటే తొందరగా డైజెషన్ అయిపోతుంది. వజ్రాసనంలో కూర్చోవాలి 5 నిమిషాలు, 10 నిమిషాలు.
Prevents obesity, increases concentration, helps fight against anxiety, reduces lower back pain, helps keep blood sugar levels in control.
ఇది సూక్త వజ్రాసనం. సూక్త వజ్రాసనంలో మళ్ళీ ప్రకారం ఇలా కూర్చోండి. కాళ్ళను మీద తీసి మళ్ళా మ్యాట్ మీద కూర్చున్నట్టు కూర్చోవాలి. మోకాళ్ళు దగ్గర ఉండాలి, వి షేప్ లో రావాలి. మీరు వెనుకకు చేయకుండా ఇది నేను చేస్తాను చూడండి. వెన్నెముక నిటారుగా ఉంచాలి. పైల్స్, మలబద్ధకం, ఫిస్టులా లాంటి సమస్యలు భద్రాసనం చేస్తే రావు.
So Bhadrasan develops flexibility of legs, improves digestion, strengthens backbone.
ఈ రెండు తొడలు మనం ఆనించే ప్రయత్నం చేయాలి. కొద్ది కొద్దిగా ఆనించే ప్రయత్నం చేయాలి. Okay, right.
Padmasana also benefits digestion, maintaining stability, and most importantly, knee pain also it reduces. So Padmasana helps in number of aspects. Swelling of joints also reduces by this Padmasana.
అర్ధ ఉష్ట్రాసనం. నెక్స్ట్ ఉష్ట్రాసనం. ఇది సగం చేసినాము, అర్ధ ఉష్ట్రాసనం.
ధనురాసనం చేస్తాం చూడండి.
డైరెక్టర్ సతీష్ సార్ గారికి, అదేవిధంగా యోగా గురువు ప్రవీణ్ సార్ గారికి, నా ముందున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, అదేవిధంగా బాలబాలికలకు అందరికీ కూడా అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ఎవ్రీ ఇయర్ యోగా దినోత్సవాన్ని జరుపుకుంటాం. ఎందుకంటే యోగా వలన కలిగే ప్రయోజనాలను గుర్తించి మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు 2014వ సంవత్సరంలో యుఎన్ఓ సమావేశాలలో జూన్ 21 యోగా డే జరపాలనే ప్రతిపాదనను 144 దేశాలు ఆమోదం ఇవ్వడంతో జూన్ 21, 2015 నుండి అంతర్జాతీయంగా, జాతీయంగా యోగా ప్రాముఖ్యత ఎక్కువైపోయింది. జూన్ 21ననే యోగా డే నిర్వహణకు సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే భూమిపై సంవత్సరంలో అతి పొడవైన రోజు, ముఖ్యంగా ఉత్తరార్ధగోళం, వర్షాకాలంలో సూర్యుడి శక్తి అధికంగా ఉన్న రోజు. మనకు శక్తిని ఇచ్చే ఏకైక ప్రత్యక్ష దైవం సూర్యుడు. కావున ఆ ప్రకృతి శక్తి ఎక్కువగా ఉండే సమయం ఆధ్యాత్మికంగా కూడా శుభంగా భావించబడిన రోజు ఈరోజు. యోగా అసలు ఎక్కడ పుట్టింది? యోగా భారతదేశంలోనే పుట్టింది. ఇది ప్రపంచంలోనే అతి పురాతనమైన జీవన శైలిలో ఒకటి. దాదాపు 5000 సంవత్సరాల చరిత్ర ఉంది. వేదకాలంలో యోగా భావనలు కనిపించాయట. పూర్వం మునులు, ఋషులు అడవులలో తపస్సు చేసుకుంటూ శారీరక దారుఢ్యానికి చేసే ఆసనాలన్నిటినీ మహర్షి పతంజలి యోగా సూత్రాలు అనే గ్రంథాన్ని రచించి మనకు అందించిన మహానుభావుడు. యోగా అనేది ఎక్సర్సైజ్ అని కాకుండా ఒక శాస్త్రంగా మనకు అందించారు. భగవద్గీత, ఉపనిషత్తులలో జీవనముక్తి మార్గాలలో కర్మయోగం, భక్తి యోగం, జ్ఞాన యోగాలు వివరించబడ్డాయి. బౌద్ధ, జైన, హిందూ సాంప్రదాయాలలో హఠయోగం, ఇలా ఎంతో గొప్ప చరిత్ర కలిగిన యోగ యొక్క ప్రయోజనాలు, వైద్య శాస్త్రంలో యోగకు ఉన్న ప్రత్యేకత చాలా గొప్పది.
యోగా భారతదేశంలో జన్మించి ప్రపంచానికి ఆరోగ్యాన్ని, శాంతిని అందించిన మహత్తర సంపద. కావున ఈ యోగ ప్రయోజనాలను మనము పొందాలంటే ఈ రోజుతో మర్చిపోకుండా ప్రతిరోజు 20 నుంచి 30 నిమిషాలు యోగా చేద్దాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.